బీఆర్ఎస్.
నెరవేరా
ఉమ్, చెప్పండి సార్.
నా పేరు దొండ రమేష్, మాండ్ర గ్రామం, నార్కట్పల్లి మండలం, నల్గొండ డిస్టిక్. మేము గత పది సంవత్సరాలుగా congress పార్టీలో ఉండి congress పార్టీ కోసం పనిచేస్తున్నాం. మేము మా ఊరి సమస్యలు చిరుమర్తి లింగయ్య, మాజీ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య దృష్టికి చాలాసార్లు తీసుకెళ్ళినాం. తీసుకెళ్ళినప్పుడు పార్టీ మారాలని అది ఇది అని చెప్పి చాలా ప్రలోభాలకు గురి చేసిన మమ్మల్ని. కానీ మేము చెప్పిన హామీలు మాత్రం ఏదో ఒకటి మాకు నెరవేర్చలేదు. గొర్రెల స్కీమ్ అని చెప్పి పెట్టారు, బీసీ బంధు పెట్టారు, దళిత బంధు అని పెట్టారు. వాళ్ళు అతను ఎంపటి తిప్పుకున్న వాళ్ళకు తప్ప, వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ క్యాడర్కి తప్ప వేరే వాళ్ళకి ఇవ్వలేదు. ఏ ఒక్క నిరుపేదకు కూడా అది దక్కలేదు, వాళ్ళ ఎంపటి తిరిగి కండువా మోసిన వాళ్ళకి తప్ప, ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు తప్ప. దీని విషయంలో మాండ్ర గ్రామంలో సీసీ రోడ్లు చేసినాం, మేము అది చేసినాం ఇది చేసినాం అని చెప్పని అంటారు. సరే, సీసీ రోడ్లు ప్రతి విలేజ్లో జరిగినాయి. బీఆర్ఎస్ పార్టీ ఉన్న సర్పంచ్ గ్రామాల్లో జరిగినాయి, congress పార్టీ ఉన్న గ్రామాల్లో జరిగినాయి. ఇంటింటికి నల్ల కనెక్షన్ అని చెప్పి ఇచ్చాడు. ఇప్పుడు ఒకసారి విలేజ్లో తిరుగుదాని ఏ ఒక్క ఇంటికి కూడా వాటర్ రావట్లేము. ఆ పై పైసలు మొత్తం వృధా చేశారు తప్ప అది సక్సెస్ చేయలేకపోయారు దాన్ని. అదేవిధంగా ప నార్కట్పల్లి నుంచి మాండ్ర రోడ్డు ఖరాబ్ అయ్యి టెన్ ఇయర్స్ ఎబో అవుతుంది. దాని విషయంలో మేము తిరిగినాం. టూ త్రీ టైమ్స్ శంకుస్థాపన చేసిపోయిండు, బండలు పెట్టి ఏదో డంబాచారం చేసిపోయిండు. కానీ మేము మా వీరేశం, మా ఎమ్మెల్యే అభ్యర్థి వీరేశం గెలిచిన తర్వాత మేము పోయి అతనికి ఒక లెటర్ ఇచ్చి, అన్న గిది అన్న పరిస్థితి అని చెప్పారంటే, ఎమ్మటే మా మినిస్టర్ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి తోటి మాట్లాడి ఆ రోడ్డును are and బీకి డబల్ రోడ్డుకి దాన్ని అప్రూవల్ కింద పంపారు. దాన్ని విత్ ఇన్ త్రీ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్లో కంప్లీట్ చేస్తామని చెప్పి ఒక హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే ఇంక గొర్రెల స్కీమ్ ఏదైతుందో, గొర్రెల స్కీమ్లో సీరియల్ నెంబర్ ప్రకారం ఇచ్చేది ఇంతకుముందుకు. సీరియల్ నెంబర్ని తీసేసి ఎవరైతే వాళ్ళ క్యాండిడేట్లు ఉన్నారో లాస్ట్ నుంచి ఉన్న క్యాండిడేట్లు కూడా ఇవ్వడం జరిగింది. అది అంటే వాళ్ళ అనుచరులకు ఇవ్వడం జరిగింది. బీసీ బంధు ఒక రెండు వచ్చినాయి, రెండు కూడా వాళ్ళ అనుచరులకే ఇవ్వడం జరిగింది. కానీ నిరుపేదలకు ఏ ఒక్క వాళ్ళ స్కీములు చెందలేదు.
చిరుమర్తి లింగయ్య ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటి?
ఆయన అనుచరులే ఆయన ఓడిపోవడానికి ప్రధాన కారణం.
ఏం చేసేది వాళ్ళు?
అనుచరులు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ వాళ్ళ ఇజాన్ని దాటుకురు అంతే. నా ఎంపటి తిరిగితేనే కండువా కప్పుకుంటేనే నీకు కండువ, ఒకవేళ మీరు బీఆర్ఎస్ పార్టీకి ఓటేయకపోతే పింఛన్లు పీకేస్తామని బెదిరించారు. బీఆర్ఎస్ పార్టీ ఓటేయకపోతే దళిత బంధు లేదని బెదిరించారు, బీసీ బంధు లేదని బెదిరించారు. ప్రతి ఒక్కటి వాళ్ళ అరా అరాచకాలే వాళ్ళ ఓటమికి కారణమైనవి.
అంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు, బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఇవి కూడా ఈ ఊరికి చేరలేవా?
చెందలేదు, చెందినా కూడా బీఆర్ఎస్ కార్యకర్తలకే చెందినవి అవి.
ఇప్పుడు
ఏది నిరుపేదల కుటుంబానికి ఏ ఒక్కటి కూడా చెందలేదు, బీఆర్ఎస్ కార్యకర్తలకు తప్ప.
congress ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలు ఏ విధంగా ఉన్నాయి?
చాలా అద్భుతంగా ఉన్నాయి. ఆల్రెడీ రెండు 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 అమలు అయిపోయినాయి ఆల్రెడీ. ఏది మన బస్సుది ఫ్రీ బస్సు ఒకటి ఆల్రెడీ అమలైపోయింది. దాని తర్వాత మన ఆరోగ్యశ్రీ పథకం ఒకటి అమలైంది. దా ఈ మిగతా నాలుగు పథకాలు కూడా ఇంకొక నాలుగు నెలల నుంచి ఆరు నెలల్లో కంప్లీట్గా ప్రజల వద్దకు చేరుస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది.
ప్రజాపాలనలో ఏ సమస్యల మీద అప్లికేషన్స్ పెట్టుకున్నారు ఇక్కడ ప్రజలు?
ప్రజాపాలనలో వచ్చేసి ఇండ్ల సమస్య ఎక్కువ ఉంది మా గ్రామంలో. ఇండ్ల సమస్య మీద గత పది సంవత్సరాల నుంచి కూడా ఎవరు కూడా రేషన్ కార్డు రాలేదు మా గ్రామంలో. రేషన్ కార్డులు రేషన్ కార్డులు మీద వచ్చినాయి. దాని తర్వాత పింఛన్ల మీద వచ్చినాయి. పది సంవత్సరాల కాలంలో రేషన్ కార్డులు ఇవ్వలేదు, పింఛన్లు ఇవ్వలేదు, ఇండ్లు ఇవ్వలేదు. వాస్తవంగా డెవలప్మెంట్ అనేది సీసీ రోడ్లు వేస్తే కాదు, ప్రజలకు కావాల్సింది పింఛన్లు, ఇండ్లు, ఇవి ఏ ఒక్కటి కూడా ఇవ్వలేకపోయారు వాళ్ళు.
గత ప్రభుత్వం ఆల్రెడీ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు, పెన్షన్లు ఇచ్చింది కదండి.
మాండ్రలో ఒక్కటి కూడా ఇవ్వలేదు.
ఎక్కడ జాప్యం ఎక్కడ జరిగింది?
జాప్యం అంటే మాండ్రనే కాదు, వాస్తవంగా స్టేట్లో కూడా ఎక్కడ ఇవ్వలేదు కదా. స్టేట్లోనే ఇవ్వలేదు, మాండ్రలో ఒకటి చూసుకుంటే కాదు, స్టేట్లో ఎన్ని జరిగినాయి దాని మీద ఒకసారి మీరు కూడా తీసుకోండి అది లిస్టు, ఎంతమందికి ఇచ్చారు ఏంది అనేది.
అంటే ఇక్కడున్న సర్పంచ్ గతంలో బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాడుగా, మరి అధికార పార్టీలో ఉండి కూడా అభివృద్ధి చేయలేకపోయిందా?
అవును, అధికార పార్టీలో ఉండే అభివృద్ధి అని అంటే రోజు పోయి ఆయన కాళ్ళ చుట్టూ తిరిగితేనే అతనికి పనులు ఇస్తాడు ఎమ్మెల్యే గారు. రోజు పోవాలి, అతనికి సలాం కొడతా కొట్టాలి చిరుమర్తి లింగయ్య గారికి. అట్లాంటి వాళ్ళకి పనులు ఇస్తాడు, లేకపోతే పనులు ఇవ్వడు ఆయన.
ఇప్పుడు ఇక్కడ సర్పంచ్ congress పార్టీ తరఫున సర్పంచ్గా ఎవరు చేయబోతున్నారు?
ఎవరు అంటే పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళు చేస్తారు.
ఎవరున్నారు అందులో లిస్ట్లో? ఎవరు? మీరా, సారా, ఇంకెవరా? అట్లాంటి వాళ్ళకి మీరు ఎలాంటి కృషి చేస్తారు?
ఇక్కడ వాస్తవంగా ఇప్పుడు ఉన్నది జనరల్ లేడీ, ఇప్పుడు మా అధ్యక్షుడు ఓసీ, అతనికి ఛాన్స్ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రజెంట్ నేనైతే ఉన్నా ఇప్పుడు.
ఒకవేళ హ్మ్.
ప్రజలు ఆశీర్వదిస్తే మీరు
ప్రజలు ఆశీర్ ఆశీర్వాదిస్తారని చెప్పి నేను అనుకుంటున్నా.
అంటే మీరు ముందుకు పోతారు. ఒకవేళ మీరు సర్పంచ్గా గెలిచిన తర్వాత ఈ గ్రామాన్ని ఏ విధంగా తీర్చిదిద్దాలి?
నేను ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు మనకు మస్ట్ కావాల్సింది ఆరోగ్యం, విద్య, ఇవి వాస్తవంగా. ఇప్పుడు మా స్కూల్లో వచ్చేసి యాభై మంది స్ట్రెంత్ ఉంది, ఇద్దరే ఉపాధ్యాయులు. దాని విషయంలో మొన్న ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు ఇంతకుముందుకు ఒక ఒకటి ప్రవేశపెట్టిండు ఉద్దీపన అని చెప్పి వీరేశం గారు, దాన్ని మళ్ళీ పునరుద్ధరించాలని చెప్పి మొన్ననే కోరినాము.
హ్మ్.
అతను దానికి సహకరిస్తా అని చెప్పి చెప్పిండు. దాని మీద ముందుకు పోతాము. అట్లే ఊళ్ళో సమస్యల మీద కూడా ముందుకు పోతాం. ఏవైతున్నాయో రేషన్ కార్డులు కానీ, పింఛన్లు కానీ, ఇండ్లు కానీ
బీఆర్ఎస్ పార్టీలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు రైతులకు ఎలాంటి న్యాయం జరిగింది? ఇప్పుడు ఈ మీ congress ప్రభుత్వం ఎలాంటి న్యాయం జరగ చేయబోతుంది?
అంటే రైతులకు ఏం న్యాయం చేశారు వాళ్ళు? దళిత బంధు, మన రైతు బంధు ఇచ్చారు. రైతు బంధు congress గవర్నమెంట్ కూడా ఇస్తుంది కదా. ఈ టూ డేస్లో అందరికీ రైతు బంధు నిధులు హామీ ఇస్తామని చెప్పి ఈరోజు మార్నింగ్ రిలీజ్ చేశారు కదా. తుమ్మల నాగేశ్వరరావు ఆల్రెడీ పెట్టి ప్రెస్ మీట్ పెట్టి చెప్పేసిండు ఈరోజు.
నెల ఆఖరి వరకు అంటే ఎట్లా గిట్టుబాటు ధరలు కానీ ఉచిత కరెంటు?
గిట్టుబాటు ధరలు వచ్చేసి ఐదు వందలు మేము ఇస్తామని చెప్పి అని అన్నాం. ఏది వరికి మద్దతు ధర ఐదు వందలు పెంచుతామని చెప్పిన హండ్రెడ్ పర్సెంట్ పెంచి చూపిస్తాం, దాన్ని సక్సెస్ చేస్తాం దాన్ని.
అంటే ఇప్పుడు ప్రజలకు మీరు అంటే ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి, ఎంపీగా ఎవరైతే బాగుంటుంది మీకు?
మేము చామల కిరణ్ అని చెప్పి అనుకుంటున్నాము. దాని తర్వాత లక్ష్మీ మేడం వస్తుందని చెప్పి అనుకుంటున్నాము. వాళ్ళిద్దరు ఇట్లా ఎవరు వచ్చినా స్వాగతిస్తాం, వాళ్ళ కోసం పని చేస్తాం.
సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి కదా, మీ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు మీరే ఒక అభ్యర్థిగా?
సర్పంచ్ ఎన్నికలంటే మనం మేము అనుకునేది ఏంది అని అంటే, గవర్నమెంట్ ఉంది, మనం కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు మనమే ఉంటే అన్ని పనులు మనకు అనుకూలంగా జరుగుతాయి అని చెప్పి ప్రజల ముందుకు తీసుకొని పోతాం. వాస్తవంగా కూడా మనం పని చేయాలంటే కింది నుంచి పై వరకు మనం ఉన్నప్పుడే ఎవరైనా చేయగలుగుతారు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి సారీ రాహుల్ గాంధీ గారు పాదయాత్ర మొదలు ప్రారంభించిండు, ప్రజల్లో ఎలాంటి స్పందన వస్తుంది?
అవును,
ఇక్కడ కూడా ప్రారంభించిండు, ఇక్కడ ఎట్లాంటి స్పందన ఉంది?
మంచి స్పందన ఉంది, దాని మీద స్పందన ఉంది కాబట్టి మనం గవర్నమెంట్ ఫామ్ చేసుకోగలిగినాం.
ఇప్పుడు కూడా వేరే రాష్ట్రాల్లో చేస్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ సెంట్రల్ కూడా మేము congress వస్తుందని చెప్పి మేము నమ్ముతున్నాం గట్టిగా.